మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత MP Vemireddy Prabhakar రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత, nellore ముద్దుబిడ్డ MP Vemireddy Prabhakar Reddy గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో భారీ ఎత్తున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో దాదాపు 2000 మందికి పైగా ఈరోజు రక్తదానం చేసేదానికి అందరూ వచ్చి ఉన్నారు. వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళకే వాళ్ళు వచ్చి బ్లడ్ డొనేషన్ ఇస్తామని చెప్పేసి ముందుకు రావడం చాలా సంతోషకరమైన విషయం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వ్యక్తి బహుశా చాలా అరుదుగా ఉంటారు. ప్రపంచంలోనే ఒక నెంబర్ 1 వ్యక్తిగా మనం వారిని భావించవచ్చు. ఎందుకంటే వారి కార్యక్రమాలు కానివ్వండి, వారి మనస్తత్వం కానివ్వండి, వారు చేసే సేవలన్నీ కూడా మనం చూసుకుంటే అన్ని విధాల అన్ని రంగాల్లో కూడా వారు విశేషమైన సేవలు అందిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారు కూడా కోవూరు నియోజకవర్గంలో విశేషమైన కార్యక్రమాలు వారు నిర్వహిస్తున్నారు. కుటుంబం మొత్తం సేవా కార్యక్రమాల్లో వారు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా అనేక మంది వస్తున్నారు. వారందరికీ కూడా మేము స్వాగతం పలుకుతున్నాం. అలాగే రక్తదానం అనేది కూడా ఈ ఎండాకాలంలో చాలా వరకు స్కేర్సిటీ ఉంటుంది. ఎన్నో వేల మంది జీవితాలని బాగుపరిచేసే దానికోసంగా ఈ రక్తదానం ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి కార్యక్రమం చేసుకున్న దానికి ప్రతి ఒక్కరికి మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వారికి ప్రత్యేకంగా వందనాలు తెలుపుకుంటున్నాను. అలాగే రాబోయే ప్రతి ప్రోగ్రాంలో కూడా వేమిరెడ్డికి సంబంధించిన ఏ కార్యక్రమంలో అయినా కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ పార్లమెంట్ సభ్యులు మన ప్రియతమ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా అంతమంది అభిమానులు చాలామంది ఇక్కడ విచ్చేసి విపిఆర్ కళ్యాణ మండపంలో రక్తదాన శిబిరంలో పాల్గొనడం చాలా సంతోషించదగిన విషయం. ముందుగా పెద్దలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మనందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడు వారికి ఎల్లవేళ మంచి ఆరోగ్యం, మంచి పేరు తీసుకురావాలని, ప్రజలకి సేవ చేయడంలో ఇంకా ఇంకా మంచి శక్తిని వారికి భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ రక్తదానంలో ఈరోజు ముందుగా మన కళ్యాణ్ రెడ్డి, కృపాకర్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి గారు వీళ్ళంతా పాల్గొని వీళ్ళంతా కూడా బ్లడ్ డొనేట్ చేయడం అనేది ఒక గొప్ప మహత్కార్యము. రక్తదానం మించిన దానం ఇంకోటేం లేదు. కాబట్టి వారందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఇందులో పాల్గొంటున్న సంస్థలు రెడ్ క్రాస్ కానివ్వండి, నోవా బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కానివ్వండి, నారాయణ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళ టెక్నీషియన్స్ కానివ్వండి, బ్లడ్ ఇచ్చే వాళ్ళు పిల్లలు కానివ్వండి, పెద్దలు కానీ అందరూ కానీ దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ గారు అండ్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆధ్వర్యంలో ఈ విపిఆర్ విద్య అనే స్కూల్ 2016లో స్థాపించడం జరిగింది. ఇది ఒక ఉచిత విద్య. నిరుపేద విద్యార్థులను ఒక 5 కిలోమీటర్స్ రేడియస్లో వాళ్ళని పికప్ చేసుకొని మేము ఎవ్రీ ఇయర్ కూడా 6th క్లాస్లో ఒక 32 మెంబర్స్కి అడ్మిషన్ ఇస్తాము. వాళ్ళు గ్రాడ్యువల్గా ప్రమోట్ అయ్యి 10th class దాకా కూడా చదువుకుంటారు. సారు గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే హై స్కూల్ ఎడ్యుకేషన్ మనం మంచి స్టాండర్డ్స్తో కానీ ప్రొవైడ్ చేయగలిగితే పిల్లకాయలకి వాళ్ళ ఉన్నత విద్యకు కూడా చాలా ఉపయోగపడుతుందన్న ఒక సదుద్దేశంతో ఈ వ్యవస్థను స్థాపించడం జరిగింది. ఇక్కడ బుక్స్, యూనిఫామ్, ట్రాన్స్పోర్ట్, షూస్ అన్నీ కూడా ఉచితంగా ఉంటాయి. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. చక్కటి computer lab, audio visual room, physics lab, chemistry lab and beautiful library with a collection of more than 3000 books ఉంది మాకు. పిల్లలు ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా రెగ్యులర్గా యూటిలైజ్ చేస్తూ ఉంటారు. దీంతోపాటు yoga and games and sports activities కూడా రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే సార్ గారి బిలీఫ్ ఏంటంటే కంప్లీట్ అండ్ ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది కనపడాలి విద్యార్థుల్లో. సో ఓవరాల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి మేము ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా పిల్లలకి అన్ని విధాల మా టీచర్స్ సపోర్ట్తో దీన్ని నిర్వర్తిస్తూ ఉంటాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అందరికీ పండుగ దినం. మా nellore MP శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. జిల్లా చరిత్రలోనే లేని విధంగా ఈరోజు మెగా బ్లడ్ క్యాంప్ని ఇక్కడ విపిఆర్ కన్వెన్షన్లో నిర్వహించడం జరుగుతుంది. దాదాపు 2200 నుంచి 2500 మంది ఈరోజు రక్తం ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. దీనికి ఒకటే ఒక కారణం, విపిఆర్ గారి సేవ. విపిఆర్ గారు అనేక రంగాల్లో చేస్తున్న సేవా కార్యక్రమాలే ఈరోజు ఈ కార్యక్రమం ఇంతటి ఘన విజయం చేకూర్చడానికి కారణం అని చెప్పి తెలియజేసుకుంటూ, మా విపిఆర్ గారు చేసే ప్రతి కార్యక్రమంలో ఆయనకి వెన్నుదన్నుగా ఉన్న మా కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి మరియు మా ఇంకొకసారి మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాము.
అందరు నమస్కారం. నా పేరు Ponnuboina Chenchu Kishore, Nellore parliament Telugu Desam party organise secretary, Kovur నియోజకవర్గం, ఇందుకూరుపేట మండలం. ఈరోజు మా ప్రియతమ నాయకులు, nellore పార్లమెంట్ సభ్యులు, విద్యాదాత, అదేవిధంగా మంచినీళ్ళు అందించే వ్యక్తిగా, అదేవిధంగా అది ఆరోగ్యపరంగా అయితేమి ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందుండి ఈ యొక్క నియోజకవర్గానికే కాకుండా పార్లమెంటు పరిధిలో అన్ని నియోజకవర్గాలకు సేవ చేస్తున్నటువంటి మనసున్న మహారాజు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక్క పిలిపిస్తే ఈరోజు దాదాపు 3000 మంది రక్తం ఇచ్చారంటే, స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చారంటే వారి మీద ఉన్న అభిమానం ఏ పార్టీతో కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వారు ఈ యొక్క జిల్లాకి ఒక వరం లాంటి వ్యక్తి. ఈరోజు అటువంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు, వేల కోట్లు ఉంటారు, ఎంతోమంది ఉంటారు. కానీ ప్రజలకు సేవ చేసే వాళ్ళు మొత్తానికి నూటికో కోటికో ఒకరు ఉంటారు. అటువంటి వ్యక్తుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒకరు. అదేవిధంగా వారి సతీమణి మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అండదండలు, వారి సలహాలు సూచనల మేరకు వారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఈ యొక్క nellore జిల్లాలో దాదాపు 500 వాటర్ ప్లాంట్లు నిర్మించిన ఘనత, దాదాపు 2-3 వేల ట్రైసైకిల్స్ ఈ యొక్క పార్లమెంటు పరిధిలో ఇచ్చిన ఘనత, అదేవిధంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు ఎక్కడా కూడా చేయని విధంగా ఉచితంగా చేసిన వ్యక్తిగా ఈ యొక్క విపిఆర్ ఈ యొక్క ట్రస్ట్కి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రక్తదాన శిబిరానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటూ మరొకసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజున ఒక పర్వదినంగా నడుస్తూ ఉంది. nellore పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా తెలిసినటువంటి వ్యక్తి. సేవా తత్పరతలో కానీ, అనేక రకాల సేవా కార్యక్రమాలు చేయడంలో కానీ, రాజకీయాలకు అతీతంగా రాజకీయాల్లోకి రాక ముందు నుంచే అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఎక్కడైతే మంచినీటి కోసం ప్రజలు అల్లాడారో ఆ ప్రాంతంలో మంచినీరు అందించినటువంటి దాతగా ప్రభాకర్ రెడ్డి గారు ముందుకు వచ్చారు. ఎక్కడైతే ప్రజలు అనేక సమస్యల మీద ఇబ్బంది పడ్డారో ఆ సమస్యల పరిష్కారంలో ప్రభాకర్ రెడ్డి గారు కనిపించారు. అంత మంచి వ్యక్తి nellore పార్లమెంటుకి పోటీ చేస్తున్న సందర్భంలో ప్రజలందరూ కూడా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పిన భారీ మెజార్టీతో పార్లమెంటుకి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఈ రోజున ఒక మంచి మనసున్న వ్యక్తిగా, nellore ప్రజలు ఆరాధించే వ్యక్తిగా, ఈ ప్రజల సమస్యల కోసం పార్లమెంటులో గలమెత్తి పాటూరులో క్లస్టర్ తీసుకొచ్చారు. ఇఫ్కో కిసాన్ సెస్లో పరిశ్రమల కోసం పోరాటం చేశారు. nellore సంబంధించిన రహదారుల విషయంలో పోరాటం చేశారు. పార్లమెంటులో ప్రధానమంత్రి దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర అనేక రకాల ప్రజల అవసరాల కోసం సంబంధించిన అంశాల గురించి ప్రస్తావించి ఆ సమస్యల పరిష్కార దిశగా పనిచేస్తూ సేవా తత్పరతే కాకుండా నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజా అవసరాల కోసం పనిచేస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారు. ప్రభాకర్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మా అందరి యొక్క ప్రేమాభిమానాలు చూపించడం కోసంగా స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఒక మెగా రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించాలని, ఆ రక్తదాన కార్యక్రమం ద్వారా సేకరించబడినటువంటి రక్తాన్ని అనేక మంది ప్రజలకు అందించాలని చెప్పిన ఆకాంక్షతో ఈ రోజున కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ, కూటమి నాయకులు కానీ అందరూ కలిసి ఒక రక్తదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున స్వేచ్ఛగా, స్వతంత్రంగా అందరూ అభిమానులు, ప్రభాకర్ రెడ్డి గారి యొక్క అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు వీరందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజున పెద్ద ఎత్తున రక్తదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మా నాయకులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Happy birthday to Prabhakar Reddy sir. జై హో ప్రభాకర్ రెడ్డి సార్.
అభివృద్ధి ప్రదాత, జనం మెచ్చిన నేత, మన పార్లమెంట్ ఎంపీ గారైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇందుకూరుపేట మండలం కుర్తుపాలెం గ్రామ అధ్యక్షులు అప్పాని శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరానికి 100 మందికి పైగా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా కుర్తుపాలెం యువతకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ జై విపిఆర్ సార్, జై VPR sir, happy birthday VPR sir, happy birthday VPR sir.